నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ గన్పూర్, ఏది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. తప్పకుండా ఫొటోస్ అప్లోడ్ చేస్తే మీరు కూడా సందర్శించుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఈరోజు లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ లేట్ నైట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? పాజిటివ్ ఆలోచిస్తున్నారా, నెగిటివ్ ఆలోచిస్తున్నారా? మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారా, లేకుంటే మీ నుంచి దూరంగానే ఉండాలని ఆలోచిస్తున్నారా? చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి, ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. నమ్మిన వాళ్ళకు నమ్మినంత అండి. నెగిటివ్ థాట్స్ తోటి చూస్తే నెగిటివే అవుతుందండి. పాజిటివ్స్ తోటి చూస్తే తప్పకుండా పాజిటివ్స్ తోటి. టూ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ అయితే కొంచెం మీది అనుకోవచ్చండి. ఇంకా పర్టికులర్గా తెలుసుకోవాలంటే పైన నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండి. తప్పకుండా రీడింగ్ తీసుకోవచ్చు. నేను తక్కువగానే తీసుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Four of wands, oh ten of swords. ఏమైందండి మళ్ళీ? ఓ the Empress, seven of swords, swords వచ్చినాయి మళ్ళీ ఇప్పుడు. Queen of swords, oh the tower. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మనం ఇప్పుడు క్లారిఫికేషన్స్ కూడా అడుక్కుంటూ మనం రీడింగ్ చేద్దామండి కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ లైఫ్లోకి అయితే వాళ్ళు మీకు దూరంగా ఉంటే కంపల్సరీ రావాలి అని చెప్పేసి అయితే అర్జెంటుగా రావాలి. అది కూడా మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అసలు ఎవరండి, ఎవరి గురించి మాట్లాడుతున్నారో ఏమో, మ్యాచెస్ గురించి మాట్లాడుతున్నారా, లేకుంటే మీరు రోజు అంటే టూ వీడియోస్ త్రీ వీడియోస్ పెడుతుంటే రోజు పెళ్లి కార్డులు, ఇది ఫోర్ ఆఫ్ వాండ్స్ కంపల్సరీ వస్తూ ఉంది, ఇది కూడా కంపల్సరీ వస్తుంది, సెవెన్ ఆఫ్ వా సిక్స్ ఆఫ్ వాండ్స్. తప్పకుండా లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి, మీతో ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి మీకు మీ దగ్గర ఇంతకు ముందుకు ఏదైనా చిన్న చిన్న గొడవలు పడి మీ దగ్గర మాట్లాడకుండా ఉంటే, ఇగో గొడవలు టూ కార్డ్స్ వచ్చాయి. మీ దగ్గర గొడవలు పడి ఒకవేళ దూరంగా మిమ్మల్ని కాదని చెప్పేసి అయితే వెళ్ళిపోతే కంపల్సరీ మీ దగ్గరికి రావాలి, మీతో ఏదో విషయం ఇంకా తెలుసుకోవాలి, చెప్పాలి అని చెప్పేసి అయితే స్ట్రాంగ్ అవుతున్నారు. I'm strong, I'm strong, నేను నేనేం అది కాదు, నేను చెప్తా, నాకు ధైర్యం ఉంది, నాకు మాట్లాడే ధైర్యం ఉంది, నేను చెప్తాను అని చెప్పేసి అయితే ఇప్పుడైతే మీకు ఏదో ఒకటి నచ్చజెప్పాలి, మిమ్మల్ని ఓదార్చాలి, మిమ్మల్ని ఒప్పించాలి, మెప్పించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు స్ట్రాంగ్ అవుతున్నారండి కంపల్సరీ. ఇగో మీ దగ్గరికి అయితే వచ్చి హ్యాపీగా ఉండాలి, మీతో సెలబ్రేషన్ సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అగో అర్జెంటుగా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా చాలా వాబో ఎవరో ఏమో పరుగు పరుగున వస్తున్నారు. వాళ్ళు ఎవరికి రాబోతున్నారో తప్పకుండా మెసేజ్ కామెంట్స్లలో తెలియచేయచ్చండి. కామెంట్స్ చేస్తే ఏం కాదండి, కొంతమంది కామెంట్స్ చేస్తే మాది నేమ్ ఇక్కడ పడుతుంది అనే ఆలోచన అట్లా ఏమి ఉండదండి. ఎవరు చూస్తారు, ఎవరికన్ని పనులు ఉన్నాయి, మీరు కామెంట్ చేసిన వీడియో మీకు తెలిసిన వాళ్ళు చూస్తారని అని చెప్పేసి వాళ్ళు ఎవరో మీరెవరో ఎక్కడుంటారు, అంత పని ఎవరికి ఉందండి. మనకు అవసరం ఉంది, మనం చూస్తున్నాం, మనకు నచ్చింది ఒక కామెంట్ ఇట్లా పడేస్తాం అంతేగాని మా వాళ్ళు చూస్తే నేను కామెంట్ పెట్టిన అనుకుంటారు, మళ్ళీ నా గురించి బయట పడుతుంది, మా వాళ్ళకి తెలుస్తుంది ఎవరి గురించి చూస్తున్నావు కామెంట్ పెట్టినావు అట్లా అనుకుంటారు. కానీ ఎవరు చూస్తారండి ఈ టారో అంటే కొంతమందికి తెలియదు కూడా అసలు. ఏదంటే కొద్దిగా సపరేషన్ వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ టారో కళ్ళల్లో పడుతుంది, కానీ లేకుంటే ఏ సమస్యలు లేని వాళ్ళకైతే ఈ టారో కళ్ళల్లో పడదు. ఈ టారో కళ్ళల్లో పడింది అంటే ఆ సమస్య నుంచి తప్పకుండా బయటపడుతున్నారు అని చెప్పేసి అయితే కన్ఫామ్గా చెప్పుకోవచ్చండి తప్పకుండా. ఇది మీరు అంటే సిన్సియర్ పర్సన్స్ అంట, హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్ అంట. అసలు ఏదైనా పని ఉంటే అది పర్టికులర్గా క్లియర్గా మంచి పర్ఫెక్ట్గా పనిచేసేటువంటి వ్యక్తులంట మీరు. అయితే మీరు మీ మనసు లోపల ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ మీరు బయటికి మాత్రం చెప్పుకోని వ్యక్తులంట. వాళ్ళు మీ గురించి అలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ అయితే మీకు మేలు చేసినట్లే ఉంటారు, కానీ మీ ముందు యాక్షన్ చేస్తున్నారు, మీ వెనకాల ఇంకో ఇంకొక క్యారెక్టర్ ఉంది వాళ్ళ లోపల అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీకు చెప్పాలని కూడా అనుకుంటూ ఉన్నారండి. తప్పకుండా వాళ్ళైతే మీతో గొడవలు పడి, ఒకవేళ ఈ గొడవ the tower card వచ్చింది కదా, వాళ్ళు గొడవలు పడి మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడం వల్ల ఇగో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషను, చాలా అన్హె అన్హెల్తీ ఇష్యూస్లో ఉన్నారు అని చెప్పేసి అయితే మీకు చెప్తా ఉన్నారండి. నేను మీ నుంచి దూరంగా వచ్చాను, కానీ నా నేనైతే చాలా అన్హెల్తీ ఇష్యూస్, నాకేం ఆరోగ్యం మంచిగా బాగోలేవట్లేదు, నీ గురించే ఆలోచించి ఆలోచించి నేను సిక్ అయ్యాను అని చెప్పేసి మీకు చెప్పాలని అని చెప్పి అనుకుంటా ఉన్నారు. మీ మీ నుంచి దూరంగా అంటే మీ దగ్గర మాట్లాడడం ఆపేసిన తర్వాత తనకి అసలు ఎంత మాట బయటికి రావడం, ఎవరితో మాట్లాడకుండా ఇలాంటి సిచ్యువేషన్లో అంటే మెడ మీద కత్తులు పెడితే మాటలు వస్తాయా అట్లా ఉందని అట్లా. అంటే మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఎంత క్రిటికల్గా ఉన్నారు, ఎవరితో మాట్లాడకుండా అసలు ఎంత అంటే ఇంకా సిచ్యువేషన్ ఊహి చెప్పడానికి నాకు రావట్లేదండి. అంతటి సిచ్యువేషను అంటే కనీసం మాట కూడా బయటికి వ్యక్తపరచడానికే గొంతు రావట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళకి అనిపిస్తూ ఉందంటండి. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ని నేను అనవసరంగా నా ఈగోకి పోయి నేను మిమ్మల్ని ఒక అదుపులో పెట్టి నా నా మాటే వినాలి, నేను విన్నట్లే చేయాలి, నేను విన్నట్లే నేను చేసినట్లు మీరు ఉండాలి అని చెప్పి కంపల్సరీ నా మాట వినకపోతే అన్నట్లు మీకు గొడవలు వచ్చింది కూడా ఇదే కదా. అంటే నేను చెప్పినట్లు నువ్వు వినకుంటే ఇంకా నేను మాట్లాడను, అది ఇది నీ ఇష్టం వచ్చినట్లు ఉండు, నేను వెళ్ళిపోతాను అట్లా మీరు ఒక ఎట్లా అంటే మీ మాట వాళ్ళు వినాలి అన్నట్లు మీరు ప్రవర్తించిండ్రు. కానీ ఇన్ని రోజులు అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను ఇక నుంచి అలా ఏం ప్రవర్తించను, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను ఇన్ని రోజులు, నేను ఇక నుంచి ఏం అలా ప్రవర్తించనని చెప్పేసి అయితే మీకు చెప్పడానికైతే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. తప్పకుండా చెప్పాలి, నాదే పొరపాటు, నేను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. తప్పకుండా మీకు ఈ విషయాలన్నీ చెప్పి, ఈ గొడవల గురించి కూడా ఈ విషయాలన్నీ చెప్పి తప్పకుండా వాళ్ళు మీ లైఫ్లోకి అయితే రావాలి అనుకుంటున్నారు. ఇగో చూడండి, అయితే ఈ గొడవలకు అన్హెల్తీ ఇష్యూస్కి మనం కొంచెం క్లారిఫికేషన్ అడుగుదామండి. చెప్పండి యూనివర్స్.
అన్హెల్తీ ఇష్యూస్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళైతే చాలా చాలా మీ గురించి ఆలోచనలతోటి అంత అంటే ఊకే ఆలోచించి ఆలోచించి ఎట్లయిపోతారంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారండి. దీనికి క్లారిఫికేషను ఇది వచ్చిందండి. మీ లైఫ్లోకి వస్తే ఈ గొడవలు ఇవన్నీ పోతాయి, మీ లైఫ్లోకి వెళ్ళిపోయినందుకు వచ్చాయి, తప్పకుండా మీ లైఫ్లోకి వస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే వస్తే ఆ గొడవల నుంచి విముక్తి కలగొచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే మీ దగ్గరికి రావడానికి పరిష్కారం అయితే ఆలోచించారండి. తప్పకుండా ఈ మెడల మీద కత్తులు అనేదానికి వాళ్ళు నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారంట అండి. కలలో కూడా మీరు మీరు వెళ్ళడము, అసలు వాళ్ళకి సరిగా నిద్ర పట్టట్లేదంట మీ ఆలోచనలతోటి. చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు మీ గురించి లేట్ నైట్ థాట్స్లో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు పెంటకల్ ఆఫర్ తీసుకొని అయితే కంపల్సరీ ఏదైతే డబ్బు గురించో లేకుంటే దేని గురించో మీ మధ్యలో దేని గురించి వచ్చిందో, మొత్తం మీద దేని గురించి వచ్చినా ఈ కొంత ఎంతో కొంత మనీ అయితే తీసుకొని వచ్చి మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారండి. ఇంకా ఈ టవర్కి ఎందుకు ఎందుకోసం ఈ టవర్ టవర్ కార్డ్ వచ్చిందో ఒకసారి క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి గొడవలు ఎందుకు వచ్చాయి అని అంటే ఈ ఇది మనం తీసుకోవచ్చండి. మీరు ఒక గీత గీసుకొని మీ హద్దులో మీరు ఉంటే, అంటే మీ సర్కిల్లో మీరు ఉన్నారు, మీ ప్రవర్తన ఏం మారలేరు. అంటే నా వర్షన్లో నేను ఉంటాను, నేను మీరు చెప్పినట్లు నేను వినను. ఇదేంది వాళ్ళు మీ మీద వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. మీరేమో ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని నేను నేనైతే నాలాగానే నేను ఉంటా, నేను మారను, నీ ఇష్టం ఉంటే ఉండు లేకుంటే లేదు అనేటువంటి సందర్భంలో మీకైతే ఈ గొడవలు రావడం అయితే జరిగిందండి. అంటే వాళ్ళు చెప్పిన జాబ్ మీరు చేయకపోవడం, వాళ్ళు చెప్పిన వంటలు మీరు చేయకపోవడం, వాళ్ళు చెప్పినట్లు మీరు ఉండకపోవడం, మీకు నచ్చినట్లు మీరు ఉండడం వల్ల తనకి నచ్చినట్లు మీరు ఉండమంటే ఉండలేరంట. అందుకోసం మీకు ఈ గొడవలు వచ్చాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. మళ్ళీ ఈ గొడవలకు పరిష్కారం చెప్పండి యూనివర్స్ మాకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. పరిష్కారం అంటే తప్పకుండా మ్యారేజ్ చేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు కదండి. ఈ కార్డ్స్ కింద పడినాయండి. తప్పకుండా మనీ సంపాదించాలి. ఈ గొడవలకు పరిష్కారము మనీ ఒక్కటే. మనీ ఉంటే అంత పరిష్కారం ఉంటుంది అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ అనుకుంటూ ఉన్నారు. యూనివర్స్ కూడా చెప్తుంది అన్నట్లు మీ మధ్యలో గొడవలకి పరిష్కారము అవుతుంది కంపల్సరీ. ఈ మనీ లేకపోవడం వల్ల కూడా కొన్ని వచ్చాయి, కొంత వచ్చాయి మీ లైఫ్లోకి గొడవలు అన్నట్లు మీ ఇద్దరికి. మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలి, తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీలాంటి పర్సన్ వాళ్ళకి ఎవరు తారసపడలేదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. సక్సెస్ అని వచ్చిందండి. తప్పకుండా మీరే సక్సెస్ మీ రిలేషన్లో సాధించబోతున్నారని యూనివర్స్ నుంచి go look for a sign. Universe నుంచి సిగ్నల్స్ అంటే మాటల రూపకంగానో, మెసేజ్ల రూపకంగానో, ఫోన్ల రూపకంగా ఏదో విధంగా మీకు యూనివర్స్ ద్వారా మనుషులే, భగవంతుడు మనుషుల రూపంలోనే వచ్చి ఎవరి చేతనో ఒకరి చేత ఇలా చెప్పిస్తుంటారు. మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకైతే ఏదో పరిష్కారం అయితే దొరకబోతుంది. యూనివర్స్ మీకు సిగ్నల్స్ చూపిస్తుంది, వాటిని గమనించండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. బీ యాసిటివ్, మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండండి. Listen to your intuition, me intuition ఏం చెప్తుందో అది నమ్మమని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. Communication clearly, communicate clearly, choose a new direction in the near ఫ్యూచర్లో మీరు న్యూ డైరెక్షన్ ఏర్పాటు చేసుకొని మీరు ముందుకెళ్తే తప్పకుండా సక్సెస్ మీరు సాధించబోతున్నారు. ఫస్ట్ కార్డే సక్సెస్ వచ్చింది కదండి, చాలా బాగుందండి రీడింగు. ఎవరో కానీ ఏదో మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు తప్పకుండా మ్యారేజ్ చేసుకోవాలన్నట్లు ఏమో మాట్లాడుకుంటున్నట్లున్నారు. రోజు అలాంటివే వస్తున్నాయి. అంటే త్రీ డేస్ లాగా అవుతుందండి. ఎవరు అయితే కలవబోతున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరు కలవబోతున్నారో మనం లెటర్స్లో చూద్దాము. చాలానే తీసానండి. బి అంట, S X M C K Y T R H N J U P E I Z అండి. ఇదండి రీడింగు. రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి మీరు ఏమని సెవెన్ ఎయిట్ సిక్స్ అని టైప్ చేయండి అండి. ఈ ఏంజల్ నెంబర్ మనకు రక్షణగా ఉంటుందండి, మన రిలేషన్ని కాపాడుతుంది. సెవెన్ ఎయిట్ సిక్స్ అనే నెంబర్ చాలా పవర్ఫుల్ నెంబర్ అండి. Thank you so much అండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా మీరు ఈ రీడింగ్ లాగా మీరు సక్సెస్ కావాలి, మీరు ఎవరో హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు తప్పకుండా మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే నేను మనస్ఫూర్తిగా అమ్మవారికి కోరుకుంటున్నానండి. Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి కొత్తగా చూసేవాళ్ళు, అండ్ లైక్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సెవెన్ ఎయిట్ సిక్స్ అని టైప్ చేసి ఈ రీడింగ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోనండి. Thank you so much అండి. బాయ్ అండి.